అసలు వాడు వస్తేనే మనకు న్యూస్. అసలు ఏం చేస్తున్నాడో ఒకసారి చూద్దాం పదండి.
దేవుడా.
ఒరే రాకీ, ఏంటీడు అసలు ఎవరు కనబడట్లేదండి? అక్కడ దుప్పటేంటి? పడుకున్నది ఎవరు? రే రాకీ, అమ్మని
ఓవర్ యాక్షన్.
ఒరే అలా తీసి మళ్ళీ మూసేసుకుంటావేంట్రా?
ఈడొచ్చింది ఏంద్రా నాయన, నా బాధలు నేను ఉంటే నీ అమ్మ ఏందో లొల్లి.
ఏంట్రా జాకీనే అక్కడ పడుకున్నావేంటి?
నీళ్ళుగాలు కూడా ఏడుస్తే ఒళ్ళుగాలు కూడా ఏడిచినాడు.
ఒరే అసలు ఆ ఫుట్పాత్ మీద పడుకున్నావేంట్రా? అయినా మూడు రోజులు లీవ్ తీసుకున్నావు, ఇంకా గాలి తిరుగుడు సరిపోలేదా? అక్కడ పడుకున్నావేంటి?
ఏంది పండుకున్నోని లేపి నిద్ర షడమింగింది కాకుండా మళ్ళా గాలి తిరుగుడు తిరుగుతుందంటవా?
దేవుడా.
అయినా ఏసీలో కూర్చొని చదువుకునేటోనికి మంది కష్టాలు నీకేం తెలుస్తాయి?
అరే సారీరా, అయినా నీకు అంత బాధ ఎందుకు వచ్చింది? అసలు నువ్వు ఎక్కడున్నావురా అసలు?
మందుల కోసం మూడు రోజుల నుంచి ఈయనే పరిగాపులు కాస్తున్నా, ఆ మందులు వస్తలేవు, అవి దొరుకుతలేవు.
అరే అసలు ఏం మందులురా అంత కాస్ట్లీయా? అక్కడ దొరకట్లేదా? ఓ పని చెయ్యి, ఆ స్లిప్ నాకు పంపించు, నేను ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడైనా దొరుకుతాయేమో చూసి పంపిస్తాను.
ఏహే మందులు అంటే ఆ మందులు కాదు,
మెడిసిన్స్ కాదా? ఒరే నీ దొంపదేగా, నువ్వు లీవ్ తీసుకుంది మూడు రోజులు ఇందుకేనా? అంటే తాగి తందనాలు ఆడడానికా? పొద్దు పొద్దున్నే ఆడకు పడుకున్నదా వైన్ షాప్ ముందా? పైగా మందు దొరకట్లేదని చెప్పి మళ్ళీ బిల్డప్.
ఏహే మందు అంటే ఆ మందు కాదు, ఆ మందులో కొరువేం లేదు, బ్రాండీ ఇస్కి అన్నీ బాగున్నాయి, అవి ట్వంటీ ఫోర్ అవర్స్ దొరుకుతాయి. కానీ ఈ ఎరువుల మందు దొరుకుతలేవని వచ్చిన.
అయ్యో సారీరా, నువ్వు అక్కడ ఉన్నది యూరియా కోసమా? నాకు అర్థం కాలేదురా ఈ మట్టి బుర్రకు. సారీ, ఏమనుకోమాకురా.
స్టాకు రాలేదంట.
అబ్బా నీకెంత కష్టం వచ్చిందిరా.
కష్టమని అడుగుతున్నావా? నా కష్టం పగోడికి కూడా రావద్దు. మూడు రోజులే మా అమ్మను ఒక రోజు నిలబెట్టిన, పాపం ముసలిది పానం బాలేక ఇంటికి పోయింది. మా అయ్యని తీసుకొచ్చి నిలబెట్టిన, ముసలోనికి నిలబడే శాతగాక ఆడ కూసబెట్టిన. మూడు రోజుల నుంచి ఇదే లొల్లు అయింది. నేను వచ్చుడు పరిగాపులు కాసుడు, నా సంసారం అంతా ఇన్నే అయ్యింది.
అవును, అసలు ఆ షాప్ వాళ్ళు ఏమంటున్నారు? అసలు ఎప్పుడు వచ్చిందంట యూరియా?
ఎవ్వరికి తెలుస్తలేదు. ఇగో వస్తుంది అది వస్తుంది అంటారు కానీ ఎవ్వడు ఏమీ చెప్తలేడు. ఈడ ఎరువులు వస్తలేవు, ఆడనేమో పంట ఎండిపాయ.
అరే కొద్దిగా ఓపిక పట్టరా, తప్పదు, ఇప్పుడు మన అవసరం కదా.
ఏమో నిన్నైతే ఒకరిద్దరు కోపం తట్టుకోలేక ఏమో అన్నారని చెప్పి ఇద్దరిని తీసుకుపోయి లోపడేసారు పోలీసు వాళ్ళు.
అందుకే అన్నీ మూసుకొని ఆ వచ్చేదాకా లైన్లో కూర్చున్నా.
చూసారండి, అసలు రైతులేందే రాజ్యం లేదంటారు, కానీ రైతులకే ఇంత కష్టం వస్తే అసలు పట్టించుకునే వాళ్ళే లేరు.
వారం రోజుల నుంచి ఇదే లొల్లి. ఒకసారి వచ్చేమో యుద్ధం వల్ల లేట్ అయింది అంటాడు, ఒకసారి ఏమో చైనాలో లోడ్ అయింది వస్తుంది అంటాడు. అవి వచ్చేది ఎప్పుడు, మేము చూసేది ఎప్పుడు? అవి వచ్చేలోపు ఈ రైతులు చచ్చేటట్టున్నారు.
అరే రే, రైతులేందే రాజ్యం లేదంటారు, కానీ రైతులకే కష్టం వస్తే ఎలారా?
రైతే రాజు, రైతు బిడ్డ, రైతులేందే మేము లేము, అన్నీ మీద మాటలకు మస్తు అంటారు. అయినా చినుకులు పడితే ఎరువులు ఉండాలని కొద్దిగానే సూయి ఉండని అవసరం లేదా ఈ లీడర్లకు? ముందు చూపు లేదా? ఏంది ఇంత అన్యాయమా? అయినా ఊర్లో మందికి ఉండాల్సిన చెప్పులన్నీ ఈడ వంతుకున్నాయి.
అరే రే నిజమేరా, చెప్పులన్నీ అక్కడే ఉన్నాయి. చీచో నిజమేరా, తప్పే.
అయినా ఈ రెండు మూడు రోజుల నుంచి వాన ఒకటి, ఈ వాన దెబ్బకు మంది ఈడ లైన్లో నిలబడలేక ఇంటికి పోయారు.
ఓ పని చేయరా, నువ్వు కూడా ఇంటికి వెళ్ళరా. వచ్చినప్పుడు మన అదృష్టం బాగుంటే మనకు కూడా దొరకవచ్చు, లేదంటే లేదు. అక్కడ ఎన్ని రోజులని ఉంటావు?
అదృష్టం ఇదృష్టం అన్నాం అనుకో, అప్పించినోడు ఊరుకుంటాడా? అయినా పోయిన ఏడు తెచ్చిన పంటకు తెచ్చిన అప్పే ఇప్పటి వరకు తీరలేదు. మా నాయన్నేమో ఈ పంట వద్దే, ఈ పొలం వద్దే అంటే ఈనాడు. అయినా ఏడిపిస్తురన్నా ఏడిపిస్తురన్నా.
ఒరేయ్ అసలు నువ్వు ఏడో మాకురా, నాకు బాధేస్తుంది. ఓ పని చేయరా, నువ్వు వెళ్ళి ఆ ఛాయను తాగిరాపో.
చాయ్ లేదు ఏం లేదు, నేను చాయ్ తాగనికి పోయేలోపు ఇక్కడ లైన్ పోతుంది, మళ్ళీ మేము మేము కొట్లాడుకోవాల్సి వస్తుంది.
తొందరగా తెప్పించండి సార్, లేకపోతే జనాలు చనిపోయేలాగా ఉన్నారు.
ఏమయ్యా షేక్ హ్యాండ్ ఇయ్యవు?
ఒక్కసారి షేక్ హ్యాండ్ ఇచ్చినందుకే మీరు నాకు హ్యాండ్ ఇస్తుర్రు. అయినా ఎరువులు ఎప్పుడు వస్తాయి సార్?
నేను మీ బిడ్డను, నేను మీ బిడ్డను. వస్తాయి, కాస్త ఓపిక పట్టండి. చైనాలో యుద్ధం ఉండడం వల్ల మనకి సమస్య వచ్చింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈ పంట సీజన్ అన్నా అయిపోయే వరకు వస్తాయి ఆ ఎరువులు?
నేను మీ బిడ్డను, నేను మీ బిడ్డను. మీరు గెలిపిస్తేనే ఇవాళ నేను ఇక్కడ ఉన్నా.
ఏహే, ఈ సోది ఆపు, నీ సోది లేక మావోడు వాయే, నువ్వు మా బిడ్డవే, ఇదంతా కాదు. కానీ ఎరువులు ఎప్పుడు వస్తాయి చెప్పరాదు.
ఏం తమ్మి రాజకీయం చేస్తున్నట్టు, రాజకీయం ఎక్కువ తగ్గించుకో.
రాజకీయం చేస్తున్నాను, వచ్చింది నువ్వు, చేసింది నువ్వు, మళ్ళీ నన్ను అంటావు రాజకీయం అని.
ఈ మధ్య రాజకీయాలు ఎక్కువైపోయినాయి. నేను మీ బిడ్డను, మీ అన్నను.
ఇదంతా కాదు, నువ్వు ఫస్ట్ పోయి ఆ ఎరువులు ఎప్పుడు తెప్పిస్తావో తెప్పి పో, నేను ఇక్కడ లైన్లో నిలబడాలి.
ఇదా
ఏడిపిస్తురన్నా ఏడిపిస్తురన్నా.
ఒరేయ్ అసలు నువ్వు ఏడో మాకురా, నాకు బాధేస్తుంది.
అయినా నా బాధ నీకెందుకులే అన్నా.
ఇంకా రెండు మూడు రోజులు టైం పట్టేటట్టుంది. నేను ఫ్రీ అయినాక నీకు ఫోన్ చేస్తా. అంతలోపు నన్ను ఊరికే నన్ను అడగపో.
సరేరా, నీకు ఆ యూరియా దొరికేంత వరకు నేను నిన్ను డిస్టర్బ్ చేయను. అయినా చూశారు కదండి, అయినా పాలించే పాలకులకు కొద్దిగా కూడా ముందు చూపు లేకపోతే ఎలా అండి? ఇంతమంది రైతులు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, నాట్లు వేసుకోవాలి అందరికీ తెలుసు కదా. అయినా యూరియా తెప్పించాల్సిన బాధ్యత మీకు ఉండాలి కదా. కనీసం ముందు చూపు లేకుండా ఇలా వదిలేస్తే వాళ్ళ పరిస్థితులు చూసారా? చూసారా ఫ్రెండ్స్, మా వాడు వార్త లేదు లేదనుకుంటేనే వాడు బాధని వార్త రూపంలో తెలియజేశాడు. మనం కూడా రైతుకు సహాయపడదాం, రైతును కాపాడుకుందాం. అన్నదాత సుఖీభవ.